తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఏం కావాలరా నీకు?
నీ పోగు
ఏం చేస్తావురా?
లాగవా నువ్వు?
నువ్విస్తే పాలేందమ్మే, ఇంకేదైంది అవుతాను.
అర్థమైంది.
ఇయే
మందైనోనికి పాలేం పడతాయి గాని నేను తాగుతలే.
దెబ్బ మీద దెబ్బ.
ఆ షీమలు పట్టేదాకా నా మూతినిట్నే ఉన్నిస్తావా ఏంది నువ్వు?
ఏడు ఈడేం చేస్తాడ్రా?
మూతి నకం అంటే నాకుతే కదా.
అవునా? మూతొక్కటే నాకుతావా?
ఇదేం కర్మరా దేవుడా.
बेबी तुम दूध पीते हो?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
हाँ पीता हूँ ना।
किसका?
बकरी का।
అట్లాగే పోయి రెండు పాల ప్యాకెట్లు వేసిరా.
अच्छा, तो ये जो दो बड़े बड़े दूध के फैक्ट्री है, उन्हें कौन पिएगा?
రెడ్ బుల్ తాగొస్తాను, రెడీగా ఉండు.
तो ये जो दो बड़े बड़े दूध के फैक्ट्री है, उन्हें कौन पिएगा?
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
అయ్యయ్యో.
ఏముందే మీ ఆడాలలో, కింగు లాంటి మగాన్ని కూడా కొంగుని కట్టేసుకుంటారు.
డ్రీమం వేకపం క్రిటికల్ కండిషనం.
ఉన్నావయ్యా, ఎవరి గొంతు పగలు దెంగాలి?
పగలు దెంగడం కాదురా, లేపి దెంగడమే.
ఓకే ఓకే,
మొదలు పెట్టండి.
అరే గుండు అడుగుతుండు పోయి. అరే గుండు ముడ్డ మీద వండు.
Baba in the mix.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.